శాంతి, ఒక కప్ టీ ఇస్తున్నావా? ఏం చేస్తుంది ఇది? శాంతి, ఏంటే పలకవు? ఏంటేదో రాస్తున్నట్టున్నావు? భర్తకు ఒక కప్పు టీ కూడా ఇవ్వాలని అంత బిజీయా? ఏం రాస్తున్నావే?
మనం మొక్కులు తీర్చాలండి. ఆ యాత్రకు లిస్టు ప్రిపేర్ చేస్తున్నా.
5 సంవత్సరాల నుంచి అడుగుతున్నావు తీసుకెళ్ళండి అని. వీటన్నింటికైంత ఖర్చుకి నా దగ్గర డబ్బులు లేవమ్మా.
మన పరిస్థితి నాకు తెలీదా అండి? కానీ మీరొక పని చేస్తే మన ఖర్చులోంచి సగం తగ్గించుకోవచ్చు.
ఎలా?
వచ్చే ఎన్నికల్లో గాజు గ్లాస్కి ఓటు వెయ్యండి.
వేస్తే
జూన్ 4న జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం రాగానే మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్లినా బస్సు ప్రయాణం ఉచితం. మేము ఎక్కడికి వెళ్లినా స్వేచ్ఛగా వెళ్ళొచ్చు.
నిజమా?
నిజంగా నిజమండి.
అబ్బా, మన భారంలో సగం తగ్గుతుంది అంటే ఈసారి నా ఓటు ఖచ్చితంగా గాజు గ్లాస్కే. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికే.
మన భారం తగ్గడమే కాదు, అన్నింటికన్నా ముఖ్యంగా స్వేచ్ఛ దొరుకుతుందండి.